ఈరోజు హైదరాబాద్ నగరంలోని చెంగిచెర్లలో తెలంగాణ దివ్యాంగుల సేవా సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ సమావేశం జరిగింది. ఈ నెల డిసెంబర్ ముప్పై ఒకటిలోపు ప్రతి సంవత్సరం ఈ సేవా సంఘం తరఫున వరల్డ్ డిజేబుల్ డే ముగింపు వారోత్సవాలు జరుపుకుంటాం. దానిలో భాగంగానే ఈరోజు సమావేశం జరిగింది. దివ్యాంగులైన వివిధ జిల్లాల్లోని ప్రతిభావంతులు వాళ్ళు చేసే కార్యక్రమాలను బట్టి వాళ్ళు ఈ నె ఈ దివ్యాంగుల సేవా సంఘం ఒక నెంబర్ ఇస్తుంది. దానిలో రిజిస్టర్ చేసుకుంటే ప్రతిభా పురస్కారాలు కూడా ఇవ్వబడతాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరి సమక్షంలో ఈ మీటింగు ప్రపోజల్ చేయడం జరిగింది. కాబట్టి మేము డేటు, టైము అన్నీ ఈ గౌని యాదగిరి గారు, రాష్ట్ర వ్యవస్థాపక సంఘం అధ్యక్షులు, వారి నెంబర్ ఉంటుంది. అన్న మహేష్ గారి నెంబర్ ఉంటుంది. ప్రధాన కార్యదర్శి గారు, ట్రెజరర్ గారు, అలీబాయ్ అధ్యక్షుల నెంబర్ ఉంటుంది. ఈ ఏ నెంబర్కు ఫోన్ చేసి రిజిస్టర్ చేసుకున్న అడ్రస్తో సహా క్లియర్ కట్గా చెప్పడం జరుగుతుంది.